ప్రియ దేవుని సంఘస్థులారా, ప్రభునామములో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయము రెండవ వచనం. సంగతి మరుగు చేయుట దేవునికి ఘనత, సంగతి శోధించుట రాజులకు ఘనత. ఈ వాక్యము దేవుని మహిమను మరియు మనుషుని యొక్క బాధ్యతను చూపిస్తుంది. దేవుడు గుప్తపరచుటలో ఘనత పొందుకుంటాడు. సంగతి మరుగు చేయటంలో దేవునికి ఘనత వస్తుంది. దేవుని ఆలోచనలు మనకి ఎన్నటికీ అర్థం కావు. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఆయన ఆలోచనలు మన ఆలోచనలు వంటివి కావు. దేవుడు ప్రతి విషయం వెంటనే వెల్లడపరచడు, కానీ కొన్నిటిని మన విశ్వాసాన్ని పరీక్షించటానికి దాచుతాడు. దేవుడు దాచి ఘనత పొందుకుంటాడు. అయితే పరిశోధించాల్సిన బాధ్యత మనది. దేవుని వాక్యమును చిత్తమును వెతుకుటం మన బాధ్యత. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనంలో అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. శ్రద్ధగా పరిశోధించే వ్యక్తికి జ్ఞానం కలుగుతుంది. దేవుడు దాచి ఘనత పొందుకుంటాడు. అయితే వాటిని పరిశోధించటం అనేది మన బాధ్యత. ఆ పరిశోధించటం వల్ల మన జ్ఞానం పొందుకునే వారిగా ఉంటాం. ఒక తండ్రి తన కుమారునికి ఒక పొలాన్ని ఇచ్చాడు. అతను చెప్పాడు, ఈ పొలంలో నీ భవిష్యత్తు దాగి ఉంది అని. కుమారుడు రోజుల పాటు పొలాన్ని తవ్వాడు. చివరికి అతనికి నిధి దొరికింది. ఆ తండ్రి ముందే నిధిని పెట్టి తన కుమారుడు శ్రమించి దాన్ని కనుగొని తీసుకోవాలని అనుకున్నాడు. అదేవిధంగా కుమారుడు కూడా శ్రమించి దాన్ని పొందుకున్నాడు. దేవుడు దాచిన దానిని వెతికి కనుగొనటం మనకు ఘనతనిస్తుంది. దేవుడు దాచిన రహస్యాలపై అసహనం చూపకూడదు. వాక్యములో లోతుగా వెతికి అక్కడే ఆత్మ యొక్క నిధిని మనం కనుగొనాలి. దేవుడు సంగతిని దాచటం ఆయనకి ఘనత అయితే, ఆ సంగతిని పరిశోధించి తెలుసుకోవటం అనేది మన బాధ్యత. తద్వారా మనం శ్రేష్టమైనటువంటి జ్ఞానాన్ని, ఆశీర్వాదాన్ని పొందుకునే వారిగా ఉంటాం. ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, వందనాలు. మా ఆత్మీయమైన జీవితంలో కొన్ని సత్యాలు మాకు అర్థం కాకపోయినా నాయన దాని పరిశీలన కలిగి సత్యాన్ని గ్రహించి తెలుసుకొని జ్ఞానం పొందుకునేలాగున సహాయం చేసి మీరు మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.